తెలంగాణలో 2028లో ఏమవుతుంది? BJP పదే పదే చెప్పేది 2028లో మాకే అధికారమని. కాంగ్రెస్ పార్టీ చెప్పేది, Revanthreddy కూడా ఈ బాలకృష్ణ సమక్షంలో బసవతారకం ట్రస్ట్ ఓపెనింగ్కి వెళ్ళి చేసిన వ్యాఖ్యలను బట్టి 2028లో కూడా నేనే ముఖ్యమంత్రి అవుతానని చెప్పేశాడు. KCR ఇక తమదే భవిష్యత్తు, త్వరలో మనం అధికారంలోకి రాబోతున్నాం, 15 ఏళ్ల పాటు BRS అధికారంలో ఉంటుంది అని KCR చెప్పాడు. సో 2028లో ఏం జరగబోతుంది అని చాలామంది మిత్రులు అడుగుతున్నారు. సార్, ఇలా అందరూ క్లెయిమ్ చేసుకుంటున్నారు కదా, what will happen in 2028? So 2028లో ఏం జరుగుతుందని 2024లో కూర్చొని ఊహాగానాలు చేయడం అంత మూర్ఖత్వం ఇంకోటి ఉండదు. ఎందుకంటే రాజకీయ పరిస్థితులు చాలా వేగంగా మారుతూ ఉంటాయి, చాలా డైనమిక్గా పాలిటిక్స్ మారుతూ ఉంటుంది. దుబ్బాక, హుజూర్ నగర్, నాగార్జున సాగర్, హుజూరాబాద్, జిహెచ్ఎంసి ఈ ఎన్నికలు జరుగుతున్న సమయంలో ఎవరన్నా ఊహించారా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని? అసలు BJP నువ్వా నేనా రీతిలో BRS ఎదుర్కొంటోందనే భావన వచ్చింది తప్ప కాంగ్రెస్ పార్టీ మళ్ళీ పవర్లోకి వస్తుందని ఎవరు కూడా ఊహించలే. కానీ జరిగిన పరిణామాలు మనం చూసాం. అందువల్ల రాజకీయాల్లో చాలా వేగంగా పరిణామాలు చేంజ్ అవుతూ ఉంటాయి. 4 ఇయర్స్ 2019లో జనసేన 2 సీట్లలో ఒకటి మాత్రమే, 2 సీట్లలో పవన్ కళ్యాణ్ పోటీ చేసి ఓడిపోయారు, ఒక్క సీటు మాత్రమే గెలుచుకున్నారు. అలాంటిది ఇప్పుడు 100% స్ట్రైక్ రేట్తో 21 సీట్లు గెలుచుకొని ఉప ముఖ్యమంత్రి అయ్యాడు పవన్ కళ్యాణ్. అందువల్ల పాలిటిక్స్ అనుకుండే క్యారెక్టర్ ఏంటంటే చాలా డైనమిక్గా మారుతుంటాయి. అందువల్ల 4 ఇయర్స్ తర్వాత ఏం జరుగుతుంది అనేది చెప్పలేము. కానీ ఒక్కటి మాత్రం నిజం, యాజ్ ఆఫ్ టుడే ఏం జరుగుతుందని చెప్పచ్చు. As of today Congress party ఇప్పటికీ బలంగా 40% ఓటింగ్ నిలబెట్టుకుని ఉంది. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గనక ప్రజలకిచ్చిన హామీలు నిలబెట్టుకోకపోతే అసంతృప్తి పెరగక తప్పదు. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పటికే జాబ్ క్యాలెండర్ పైన విద్యార్థులు, నిరుద్యోగులు రోడ్డెక్కారు. ఆల్రెడీ వివిధ సంక్షేమ పథకాల అమలు పైన క్వశ్చన్స్ మొదలయ్యాయి. సో ఇలా 5 ఏళ్ల వరకు కాంగ్రెస్ పార్టీ పాలన ఏ రకమైన సంతృప్తిని మిగులుస్తుంది, అసంతృప్తిని మిగులుస్తుంది అనేది ఒక క్వశ్చన్. BRS అయితే అసెంబ్లీ ఎన్నికల్లో 10% ఓటింగ్ కోల్పోయింది. పార్లమెంట్ ఎన్నికలకు వచ్చే వరకు భారీగా ఓటింగ్ కోల్పోయింది, 20% కోల్పోయింది.
రేపు జరగబోయే స్థానిక ఎన్నికలు ఆ పార్టీకి ఒక పరీక్ష. మళ్ళీ నిలబడుతుందా, మళ్ళీ నిలబడి పోరాడగలుగుతుందా లేదా అని. ఇక భారతీయ జనతా పార్టీ మాత్రం డెఫినెట్గా బెటర్ పొజిషన్లో ఉన్నమాట నిజం. ఎలా బెటర్ పొజిషన్లో ఉంది అని లెక్కలేసుకుంటే, మొదటిది BJP ఓట్ షేర్ కన్సిస్టెంట్గా తెలంగాణలో పెరుగుతుంది. 2018 అసెంబ్లీ ఎన్నికల్లో 7%, 7% వచ్చింది. 2019 లోక్సభ ఎలక్షన్స్లో నియర్లీ 20% వచ్చింది. 2023 అసెంబ్లీ ఎలక్షన్లో 14% వచ్చింది. 2024 లోక్సభ ఎలక్షన్లో 35% వచ్చింది. అంటే చాలా క్లియర్గా BJP బలం తెలంగాణలో కన్సిస్టెంట్గా పెరుగుతుంది. మీరు పార్లమెంట్ ఎన్నికలు టు పార్లమెంట్ ఎన్నికలు కంపేర్ చేయండి, 20% 35% అయింది. అసెంబ్లీ ఎన్నికల్ని అసెంబ్లీ ఎన్నికలతో కంపేర్ చేయండి, 7% 14% అయింది. అందువల్ల క్లియర్గా తెలంగాణలో BJP గ్రోత్ న్యూమరికల్గా కనబడుతుంది. ఇక రెండవది, ఇదేదో పార్లమెంట్ ఎన్నికల ఫినామినను మళ్ళీ అసెంబ్లీ ఎన్నికల వరకు ఈ పొంగు కుంగిపోతుంది అనుకునే పరిస్థితి లేదు. నిజమే, BJP కి పార్లమెంట్ ఎన్నికల్లో బెటర్ పర్ఫామ్ చేస్తుంది అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే. కానీ మీరు ఈ స్టాటిస్టిక్స్ని ఇంతకుముందు ఇచ్చిన స్టాట్స్ని కనుక చూస్తే BJP పెంచుకున్న బలాన్ని ఎంతో కొంత రిటైన్ చేసుకుంటుంది. చాలా క్లియర్గా కనబడుతుంది మనకు. ఇప్పుడు అసెంబ్లీ 2019 లోక్సభ ఎలక్షన్స్లో 20%కు ఓటింగ్ చేరింది. 2023 అసెంబ్లీ ఎలక్షన్స్కి వచ్చే వరకు కొంత తగ్గినా పాత అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చిన 7%కి అయితే పడిపోలే, 14% పెరిగింది. అంటే అంతకుముందు అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే డబుల్ అయింది. ఇప్పుడు మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల్లో 35% గెలుచుకుంది. అందువల్ల పార్లమెంట్ ఎన్నికల్లో భారీగా పెంచుకున్న ఓటింగ్ను అసెంబ్లీ ఎన్నికలకు వచ్చే వరకు కొంత తగ్గినా గణనీయంగా రిటైన్ చేసుకుంటోంది BJP. ఇది తెలంగాణలోనే కాదు, బెంగాల్లో కూడా మీరు చూడండి. బెంగాల్లో 2000 అంతకుముందు లోక్సభ ఎన్నికలకు మీరు కంపేర్ చేస్తే లోక్సభ ఎన్నికల్లో వచ్చిన ఓటింగ్లో ఒక 3% మాత్రమే అసెంబ్లీ ఎన్నికలకు తగ్గింది. సో అందువల్ల ఈ ఫినామినన్ ఒకటి మనకు కనబడుతుంది. పూర్తిగా పార్లమెంట్ ఎన్నికల ఫినామినగా BJP పెరుగుదలను కొట్టిపారేయలేం. పార్లమెంట్ ఎన్నికల్లో సాధించిన పెరుగుదలను ఎంతో కొంత అసెంబ్లీ ఎన్నికలకు నిలుపుకోగలుగుతోంది భారతీయ జనతా పార్టీ. ఇక మూడవది, ఉత్తర భారతదేశంలో హిందీ రాష్ట్రాల్లో BJP బలం తగ్గుతున్న సమయంలో, అంటే నార్త్, వెస్ట్ అండ్ ఈస్ట్, మీరు దేశంలోని ఏ ప్రాంతం అన్న చూడండి, BJP దెబ్బతింటున్న సమయంలో తెలంగాణలో BJP కి భారీగా ఓట్లు, సీట్లు పెరిగాయి. అంతకుముందు 4 లోక్సభ సీట్లు ఉంటే ఇప్పుడు 8 అయ్యాయి. అంతకుముందు 20% ఓటింగ్ ఉంటే ఇప్పుడు 35% ఓటింగ్ అయింది. మీరు దేశమంతటా కూడా BJP దెబ్బతింటోంది. మీరు యూపీలో దెబ్బతిన్నది, రాజస్థాన్లో దెబ్బతిన్నది, హర్యానాలో దెబ్బతిన్నది, మహారాష్ట్రలో దెబ్బతిన్నది, గుజరాత్లో కూడా ఒక సీటు పోయింది, బెంగాల్లో 6 సీట్లు పోయాయి. ఇలా అంతటా దెబ్బతింటున్న సమయంలో కూడా ఈవెన్ కర్ణాటకలో కూడా 2019తో పోలిస్తే 9 సీట్లు కోల్పోయింది. పెరిగింది ఎక్కడ అంటే ఒరిస్సాలో పెరిగింది, కొంత సౌత్ ఇండియాలో పెరిగింది. అలాంటి పరిస్థితుల్లో తెలంగాణ అంటే సాంప్రదాయమైన బలమైన రాష్ట్రాల్లో తగ్గుతున్న సమయంలో BJP కి 63 సీట్లు దేశవ్యాప్తంగా తగ్గాయి. 303 నుంచి 240కి పడిపోయింది. సో 60 అంటే BJP కి అనుకూల వాతావరణం ఉన్నప్పుడు తెలంగాణలో పెరగడం ఆశ్చర్యం లేదు. 2019 అందుకు ఉదాహరణ. ఎందుకంటే దేశంలో BJP కి అనుకూల వాతావరణం ఉండే 282 నుంచి 303కి పెరిగాయి. కానీ 303 నుంచి 263కి పడిపోతున్న సమయంలో, 240కి పడిపోతున్న సమయంలో తెలంగాణలో BJP పెరిగింది. ఇది మూడవ ట్రెండ్. ఇక నాలుగవది ఏంటి అంటే సౌత్ ఇండియాలో అంతటా పెరిగింది కదా, అందుకే ఇక్కడ కూడా పెరిగి ఉండవచ్చు అని ఎవరైనా అనొచ్చు. అది నిజం కూడా. సౌత్ ఇండియాలో ఎక్సెప్ట్ కర్ణాటక 2019తో పోలిస్తే BJP బెటర్ పర్ఫామ్ చేసామా నిజం. కర్ణాటకలో కూడా అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే బెటర్ పర్ఫామ్ చేయగలిగింది. సో కానీ ఈ సౌత్ ఇండియా మొత్తం చూడండి, కర్ణాటకలో ఏమో అంతకు ముందు జనరల్ సాంప్రదాయంగా బలం ఉన్నది. అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే కొంత బెటర్ పర్ఫార్మెన్స్ కనబడ్డా స్టిల్ 2019 లోక్సభ ఎన్నికలతో పోలిస్తే కర్ణాటకలో కూడా BJP దెబ్బతిన్నది. తమిళనాడులో 3.6% నుంచి అరౌండ్ 11%కి వచ్చింది. కానీ విడిగా తమిళనాడులో BJP పోటీ చేయలే. పట్టలి మక్కల కచ్చి లాంటి క్యాస్ట్ బేస్డ్ పార్టీస్తో కలిసి పోటీ చేసింది. కొంతమంది క్యాస్ట్ బేస్డ్, చిన్న చిన్న caste based parties BJP symbol పైన పోటీ చేశారు. అందువల్ల తమిళనాడులో సాధించిన పెరుగుదల మొత్తం BJP ఖాతాలో వేలేం. కేరళలో కూడా మీకు BJP బలం పెరిగింది, 16% దాకా వచ్చింది. కానీ అక్కడ కూడా మిత్రపక్షం ఉంది. ఎన్డీఏగా పెరిగిన క్రమంలో BJP గా పెరిగింది. అక్కడ శ్రీ నారాయణ గురు ఫాలోవర్స్ అయినటువంటి వారి ఓటింగ్ వచ్చింది ఆ సంఘంతో. అందువల్ల ఆ కమ్యూనిటీలో కూడా dominant Hindu community, toddy tapper community, అందులో భారీగా ఓటింగ్ తెచ్చుకోగలిగింది మిత్రపక్ష సహకారంతో. ఇక ఆంధ్రప్రదేశ్ అయితే మనందరికీ తెలుసు, ఎన్డీఏలో భాగస్వామి అయి టీడీపీ జనసేన ప్రభావంతో BJP పెరిగింది. అందువల్ల తమిళనాడు, కర్ణాటక, కేరళ, ఆంధ్రప్రదేశ్కు భిన్నంగా తెలంగాణలో BJP విడిగా పోటీ చేసి గెలిచింది. మీకు అది ఇక్కడ ఇంపార్టెంట్ అంశం. BJP తెలంగాణలో విడిగా పోటీ చేసి గెలిచింది, ఒరిస్సాలో పెరిగింది, తెలంగాణలో పెరిగింది. ఒరిస్సాలోనేమో కూడా ఒక తేడా ఉంది. ఒరిస్సాలో నవీన్ పట్నాయక్ 24 ఏళ్ల పాటు ప్రభుత్వంలో ఉండి బలమైన యాంటీ ఇన్కంబెన్సీ వల్ల పెరిగింది. సో అక్కడ ఆడ బిజు జనతాదళ్ పట్ల తీవ్రమైన యాంటీ ఇన్కంబెన్సీ ఉండడం BJP కి సహజంగా లాభమైంది. ఎందుకంటే BJP ప్రధాన ప్రతిపక్షంగా ఉంది కనుక. తెలంగాణలో ఆ పరిస్థితి లేదు. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలో ఉంది, ఇంకా యాంటీ ఇన్కంబెన్సీ జనరేట్ కాలేదు. కాంగ్రెస్ ఈ లోక్సభ ఎన్నికల్లో కూడా తన 40% ఓట్ షేర్ నిలబెట్టుకుంది, అయినా కూడా BJP గెలిచింది. అది BJP కి ఇక్కడ ప్రత్యేకత. అయితే దీనికి ఒక్కటే డైమెన్షన్ ఏంటంటే BRS బాగా దెబ్బతినడం కూడా BJP కి ఉపయోగపడ్డ మాట నిజం. కానీ ఒక్క BRS దెబ్బతినడం వల్లనే BJP పెరిగిందని కంక్లూషన్కి రాలేము. అదొక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ కాదని వరణం. కానీ అసెంబ్లీ ఎన్నికలు 2019లో కూడా మీరు చూడండి, BRS 9 లోక్సభ సీట్లు గెలుచుకొని అంతకుముందు 88 అసెంబ్లీ సీట్లు గెలుచుకున్న సమయంలో కూడా BJP ఓటింగ్ 7% నుంచి 20% పెరిగి 4 సీట్లు తెచ్చుకుంది. అంటే BRS బలంగా ఉన్నప్పుడు BJP పెరిగింది, BRS బలహీనపడ్డాక కూడా BJP పెరిగింది. ఇది ఈ వాస్తవాన్ని కూడా మనం గమనించాలి. మరి దీనికి కారణం ఏంటి? ఇప్పుడు ఐదవ అడ్వాంటేజ్ కూడా చెప్పాలి. ఇప్పుడు BJP గనక ప్రిన్సిపల్ అపోజిషన్ స్పేస్లో ఉంటే కాంగ్రెస్ పార్టీ పట్ల అసంతృప్తి పెరిగితే ఆటోమేటిక్గా BJP కి లాభం అవుతుంది. ఇప్పుడు మోడీ పట్ల, BJP పట్ల అసంతృప్తి పెరిగింది, కాంగ్రెస్ లాభపడింది, సమాజ్వాదీ పార్టీ లాభపడింది, ఇండియా కూటమి లాభపడింది. జగన్మోహన్ రెడ్డి పట్ల అసంతృప్తి పెరిగింది, టీడీపీ లాభపడ్డది, ఎన్డీఏ లాభపడ్డది. నవీన్ పట్నాయక్ పట్ల అసంతృప్తి పెరిగింది, కాంగ్రెస్ లాభపడలేకపోయింది, BJP లాభపడింది. కారణం నెంబర్ 2 పొజిషన్లో BJP ఉండడం. సో అందువల్ల తెలంగాణలో గనక BJP నెంబర్ 2 పొజిషన్ రిటైన్ చేసుకోగలిగితే అది ఆటోమేటిక్ అడ్వాంటేజ్గా ఉంటుంది. అధికార పార్టీ పైన, ప్రభుత్వం పైన అసంతృప్తి వస్తే అది అనివార్యంగా BJP కి బెనిఫిట్ అవుతుంది. అందువల్ల తెలంగాణ BJP గ్రోత్ స్టోరీలో ఈ 5 కీలక అంశాలని మనం గమనించాలి.